గత వైసిపి ప్రభుత్వ హయాంలో రాయదుర్గం నియోజకవర్గంలో జరిగిన ఇసుక, మద్యం, మైనింగ్ మాఫియా, మట్టి తరలింపు సహా అన్ని దోపిడీలపై సిబిఐ విచారణ జరిపి అప్పటి ఖనిజ దొంగలను అరెస్టు చేయాలని బీజేపీ రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హీరోజీరావు డిమాండ్ చేశారు. బొమ్మనహాల్ మండలంలోని నేమకల్లు వద్ద ఆయన ఆదివారం సాయంత్రం విలేకరులతో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో ఓఎంసీ మైన్స్లో జరిగిన ఇనుప ఖనిజ దోపిడీపై సిబిఐ విచారణ జరపాలని అసెంబ్లీలో రాయదుర్గం ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు కోరడాన్ని స్వాగతించారు. రాయదుర్గం నియోజకవర్గంలో అప్పటి వైసీపీ నేతలు చేయని దోపిడీ అంటూ లేదని స్పష్టం చేశారు. అప్పటి వైసీపీ నేత దోపిడీతోనే ఇప్పటి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తోందని పరోక్షంగా మాజీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డిపై విమర్శనాస్త్రాలు సంధించారు. అప్పటి ప్రభుత్వ హయాంలో జరిగిన అన్ని రకాల దోపిడీలపై సమగ్ర విచారణ జరిపి దొంగలను అరెస్టు చేసి జైలుకు పంపితేనే కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు మండల నాయకులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి జై. మీడియా మిత్రులకు నమస్కారం. నిన్నటి రోజున అసెంబ్లీలో ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు మాట్లాడిన ఓఎంసీ మైనింగ్లో జరిగిన అవినీతి అక్రమాలపై సిబిఐ దర్యాప్తు చేయ చేయాలని చెప్పడాన్ని రాయదుర్గం అసెంబ్లీ బీజేపీ పార్టీ స్వాగతిస్తోంది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జరిగిన అవినీతి అక్రమాల, భూ కబ్జాలు, ఇసుక మట్టి దోపిడీ, నేమకల్లు కంకర మిషన్లు మరియు క్వారీలలో జరిగిన అవినీతి, మద్యం, మట్కా విచ్చలవిడిగా తాండవించి ప్రజలు హింసించి దోచుకోవడం జరిగింది. దీనిపై గతంలో ఉన్న ప్రభుత్వం ప్రభుత్వం చేసినటువంటి తప్పులపైన సిబిఐ సిబిఐ ఎంక్వైరీ ప్రతి ఒక్క దానిపైన, మైనింగ్ పైన అయితేనేమి, మా ఇసుక దందా పైన అయితేనేమి, మద్యం దానిపైన అయితేనే, ప్రతి ఒక్క దానిపైన సిబిఐ దర్యాప్తు చేసి తప్పు చేసిన వారిని శిక్షిస్తేనే కూటమి ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఇటువంటివి చేయడం వల్ల ప్రజల్లో కూడా కూటమి ప్రభుత్వం పైన నమ్మకం ఏర్పడుతుంది. తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వారినైనా శిక్షిస్తేనే న్యాయంగా, ధర్మంగా ఉంటుంది. అందుకే ఇటువంటి వాటిపైన అన్నింటినీ దృష్టి పెట్టి తప్పు చేసిన వారిని శిక్షించాలని భారతీయ జనతా పార్టీ తరఫున అసెంబ్లీ కన్వీనర్గా నేను హీరోజీరావు మరియు మా మండల అధ్యక్షులు, మొత్తం రాయదుర్గం బీజేపీ పార్టీ వాళ్ళందరూ కోరుతున్నాము. నిన్న అసెంబ్లీలో జరిగినటువంటిది ఖచ్చితంగా నెరవేరుతుందని ఆశిస్తున్నాము.
భారత్ మాతాకే.
జై.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.